జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాలలోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వా సంవత్సరం ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వా సంవత్సరం ఉంది శ్రీ పరాభవనామ సంవత్సరం ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ విశ్వావశు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు అనగా గురు సంక్రమణం జరుగుతుంది ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఏడు వరకు కర్కాటక రాశిలోనే సంచారం కొనసాగుతుంది అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది జూన్ రెండు తర్వాత కర్కాటక రాసులో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ విశ్వా వసు పరాభవన అనేటువంటి ఈ రెండు సంవత్సరాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన రాశిలోనే సంచారం కొనసాగుతుంది ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలో ప్రవేశిస్తాడు అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు కొండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోని ప్రవేశిస్తాడు అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు అలాగే ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశులో సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యా రాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాసులో ప్రవేశిస్తాడు ఈ ఈ రకంగా రాహు కేతువులు ఇద్దరు కూడా కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాసుల్లో సంచరిస్తున్నాడో అదే రాసుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాసుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో తులారాశి వారికి వార్షిక ఫలితాలు ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ అవకాశం ఉంది ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా అనుకున్న దానికంటే అధికంగా మీరు విజయవంతం అవుతారు కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు సత్ఫలితాలను అందుకుంటారు గౌరవ మర్యాదలకి ఈ సంవత్సరం మీకు కుదవలేదు తృతీయ షష్టాధిపతి గురువు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జూన్ రెండు వరకు భాగ్యముడు మిథున రాశిలో సంచరించడం వల్ల వంద శాతం గురుబలం ఉంది పుణ్యఫలం పెరిగిపోతుంది జన సహకారం పెరుగుతుంది పోటీ ప్రపంచంలో మిలిటర్ శైల్లో విజయాలను సాధించుకుంటారు విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూలో గానీ విజయం సాధిస్తారు నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తెచ్చుకుంటారు ఇక శని భగవానుడు చతుర్థ పంచమాధిపతి శని భగవానుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ తులారాశి వారికి సప్తమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు సునాయాసంగా కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు మీ ఆలోచనలు కార్యరూపం కలుస్తుంది అనివార్య సహకారంతో ఇంట్లో బయట చాలా పనులు పూర్తి చేసుకుంటారు వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి పరిశ్రమల్లో పనిచేసే వారికి కార్మికులకి కర్షకులకి మంచి ఫలితాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది శని సప్తమంలో శని సప్తమంలో సంచరించడం వల్ల అలాగే పంచమంలో కుంభరాశిలో రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు ఈ ఐదవ భావంలో రాహు సంచారం మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది ఆలోచనలు కలిసి రాదు ఆత్మీయులతో భేదాలకు అవకాశం ఉంది సంతానంతో మనస్పర్ధలు వస్తాయి విదేశీ యోగరాలు ప్రతికూలంగా ఉన్నాయి సాంప్రదాయ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీరు ఇబ్బందులు కొలు తెచ్చుకుని పంచమ పంచమభావంలో రాహు పూర్తిగా మీకు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు ఈ సంవత్సరం అలాగే లాభములు సింహరాశులు కేతు పూర్తిగా సుఫలితాన్ని అందిస్తున్నాడు నిరాడంబరంగా నిజాయితీగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి లాభాలను ఆర్చిస్తారు భగవంతుని ఆశస్సులు కూడా అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ తులారాశి వారికి గురువు ఈ సంవత్సరం అంతా కూడా పూర్తిగా సహకరిస్తున్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు భాగ్యములు గురువు వంద శాతం సుఫలితాన్ని రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత యాభై శాతం గురువు అనగా దశమభావంలోని గురువు రావడం వల్ల యాభై శాతం శుభ ఉంటుంది ఇక శని భగవానుడు సష్టమంలో వంద శాతం శుభ అందిస్తున్నాడు అలాగే కేతువు లాభంలో వంద శాతం శుభ అందిస్తున్నాడు ఒక రాహు మాత్రమే మీకు పంచమ భావంలో వ్యతిరేక ఫలితాలు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఆరు ఆంధ్ర సంవత్సరంలో తులారాశి వారు ఈ పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వర అమ్మవారిని దర్శించండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి శ్రీదేవి కడ్కమాలా స్తోత్రం పారాయణం చేయండి అలాగే దశమంలో గురువు జూన్ రెండు తర్వాత మీకు కొన్ని ప్రతికూల ఫలితాలు ఇస్తున్నారు కనుక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చరిత్ర పారాయణం చేసుకోండి ఈ కార్యక్రమాలతో పాటు ఈ తులారాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మహాలక్ష్మి దేవిని సందర్శించడం కనకధార స్తోత్రం చదువుకోవడం ఏమాత్రం అవకాశం ఉన్నా తిరుమల పుణ్యక్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించి స్వామివారికి తలనీరాలు సమర్పించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారు అందుకుంటారు